సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రం కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా దీంట్లో డిఎస్సి గురించి, అదేవిధంగా స్పోర్ట్స్ కోటాలో ఉన్నటువంటి డిఎస్సి గురించి, అదే రకంగా ఈ గురుకులకు సంబంధించినటువంటి పీఈటీ అభ్యర్థుల నియామక పత్రాల గురించి ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటగా చూసినట్లయితే డిఎస్సి కోసం అక్టోబర్ 5న విద్యాశాఖ ముట్టడి అనేటువంటిది నిరుద్యోగుల నుంచి వస్తున్నటువంటి స్పందన. కాబట్టి అక్టోబర్ 5 కంటే ముందే తప్పకుండా డిఎస్సికి సంబంధించినటువంటి జిఆర్ఎల్ అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరిగితేనే మనకు దాదాపుగా దీని తర్వాత 1:3 అనేటువంటిది జిల్లాలకు పంపించడం కావచ్చు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు, ఇవన్నీ అయి పోస్టింగ్ అనేటువంటి దాదాపు 1 మంత్ ప్రాసెస్ పడుతుంది. మనకు 5వ తారీఖు లోపలనే తప్పకుండా మనకు జిఆర్ఎల్ అనేటువంటిది ఇస్తేనే మనకు అసలు ఉద్యోగం వస్తుందా రాదా, దేనికైనా ప్రిపేర్ కావాలన్నా, వేరే ఎగ్జామ్స్కైనా ప్రిపేర్ కావాలన్నా అనేటువంటి ఉద్దేశం ఉంటుంది. ఇది కాకముందే ప్రతిరోజు పేపర్లో మరో డిఎస్సి, మరో టెట్ అనేటువంటిది చెప్తూ ఉన్నారు. ఉన్నటువంటి దానికి అసలు పట్టించుకోవడం లేదు, దీనిపైన స్పందన అనేటువంటిది కరువైంది. కానీ రాని దాని గురించి మాత్రం ముందే చెప్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా అయితే డిఎస్సి కోసం అక్టోబర్ 5న విద్యాశాఖ ముట్టడి గురించి తప్పకుండా ప్రతి నిరుద్యోగ అభ్యర్థి అయితే దీనికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో దీంతో పాటుగా ఇంకా మెయిన్గా చూసినట్లయితే త్వరలో గురుకుల పీఈటీ అభ్యర్థులకు నియామక పత్రాలు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. కాబట్టి మహేష్ కుమార్ గౌడ్ను వినతి పత్రం అందిస్తున్నటువంటి గురుకుల పీఈటీ అభ్యర్థులు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఏవైతే మనకు గురుకుల పీఈటీ పోస్టులకు అర్హత సాధించినటువంటి అభ్యర్థులు నియామక పత్రాలు అందించి ఈ ప్రక్రియను పూర్తి చేస్తామని ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ హామీ ఇచ్చారు. గురుకుల పీఈటీ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులు శనివారం గాంధీ భవన్లో మహేష్ కుమార్ గౌడ్ సార్ని కలవడం జరిగింది. గత ప్రభుత్వము 616 పోస్టులు నోటిఫికేషన్ ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఈ నెల 19న ఫలితాలు ప్రకటించింది. మెరిట్ జాబితాను కూడా తయారు చేసిందన్నారు. కాగా ఈ పోస్టులకు మెరిట్ సాధించిన అభ్యర్థులు కోర్టు అంటే సాధించని అభ్యర్థులు కోర్టు ద్వారా ఈ నోటిఫికేషన్ ఆపాలని ప్రయత్నిస్తున్నారని వాళ్ళు చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఈ ప్రక్రియను త్వరగా పూర్తి చేసి తమకు న్యాయం చేస్తారని తప్పకుండా వారు హామీ కూడా ఇచ్చినట్టు వాళ్ళు చెప్తూ ఉన్నారు. అదే రకంగా అన్ని రకాల స్పోర్ట్స్ సర్టిఫికేట్ గల వారికి అనుమతి ఇవ్వాలి. 10 మంది అభ్యర్థులు వేసిన పిటిషన్లో పిటిషన్ దాఖలాలు చేసిన అభ్యర్థులకు అనుకూల తీర్పు ఇస్తూ వాళ్లకు అనుమతి ఇవ్వాలని, ఫలితాలు వారి తుది ఫలితాలు కోర్టు తుది తీర్పుకు లోబడి ఉంటుందని కౌంటర్ చేయాలని ప్రభుత్వానికి కోర్టు ఆదేశించడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ రకంగా ఇంకా ప్రతి ఒక్క నోటిఫికేషను, ప్రతి ఒక్క ఎగ్జామ్స్ అన్నీ కూడా కోర్టు ద్వారానే మనము ఏదన్నా చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ రకంగా అయితే ఉంది పరిస్థితి ఇప్పుడు. ఈ రకంగా టీజీ డిఈసెట్ అనేటువంటిది దాదాపుగా మనకు గత నెలలోనే దానికి సంబంధించినటువంటి రిజల్ట్ రావడం జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అక్టోబర్ 1న మరొకసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంతకుముందు ఎవరైతే అటెండ్ కాలేదో వీళ్ళు కూడా తప్పకుండా దానికి అటెండ్ అయ్యి తప్పకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకుంటే తర్వాత దానికి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు అయితే క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అదే డౌన్లోడ్ చేసుకోండి, ఇది చేయండి, ఆ గ్రూప్లో చేరండి, ఇవి చేయండి, అవి చేయండి చెప్పను. క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి. మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.